అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. జై శ్రీరామ్. అమ్మల గన్నయమ్మ, గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్ముల మనమ్ముల నుండిడియమ్మ, దుర్గ మాయమ్మ, కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. స్త్రీమూర్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇప్పుడు నాకు వస్తున్నటువంటి ఎన్నో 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 సమస్యలకి, నాకు వస్తున్నటువంటి అంటే నాకు అందుతున్నటువంటి సమస్యలకి సమాధానాలు వెతికే పనిలోనే నేను కూడా ఉన్నాను. మరి నాకున్న స్వల్ప సమయంలో మీ అందరికీ అలాగే ఉపయోగపడాలి, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకి ఉపయోగపడాలని సదుద్దేశంతో చేస్తున్న ఈ ప్రయత్నం కొనసాగాలని పరమాత్మను కోరుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము అత్యంత సులువుగా బహిష్టు సమస్య నుంచి ఏ విధంగా స్త్రీమూర్తులు బయటపడాలి. ఇప్పుడు నేను చెప్పిన పద్యం కూడా పోతన గారు రాసిన భాగవతంలో అమ్మవారిని కీర్తిస్తూ ఇప్పటికీ కూడా విజయవాడలో, అంటే అమ్మవారు కొలువున్నటువంటి విజయవాడలో ఆ ద్వారం మీద రాయబడినటువంటి పద్యాన్ని ఇప్పుడు నేను చెప్పాను. ఈ పద్యం పూర్తిగా నేర్చుకుని ఎవరైతే చదవగలుగుతారో వాళ్ళకి అద్భుతమైనటువంటి మహత్వ కవిత్వ పటుత్వ సంపదలు వస్తాయని చెప్పి భాగవతంలో మనకు చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు నేను చెప్తున్న విషయం ఏంటంటే, బహిష్టు సమస్యల నుంచి బయటపడాలి అంటే కేవలం రెండే రెండు వస్తువులు మన ఇంట్లో ఉన్నవి 3 వారాల పాటు చేస్తే నెలసరి రాకపోవడం ఆ సమస్య నుంచి పూర్తిగా బయటపడచ్చు. దీన్ని ఎలా చేయాలి అంటే దీనికి కావాల్సిన పదార్థాలు రెండే, అది చెప్పాను. ఒకటి ఉల్లిపాయి, రెండోది బెల్లము, అంతేనండి. మీరు బయటికి వెళ్ళవలసిన పని కూడా లేదు, ఇంట్లో నుంచే ఈ పరిష్కారం చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఏంటంటే, తులముల లెక్క చెప్తే మీకు అర్థం కాదు కాబట్టి ఇప్పుడు నేను గ్రాముల లెక్కలు చెప్పేస్తాను. దీనికి మీరు ముందుగా తీసుకోవాల్సింది ఉల్లిపాయ ఒక 60 గ్రాములు. 60 గ్రాములు ఉల్లిపాయ ముక్కలు కోసుకొని పక్కన పెట్టండి. 1 లీటర్ నీటిలో ఈ 60 గ్రాములు ఉల్లిపాయను కూడా వేసి పావు లీటర్ అయ్యేంత వరకు బాగా మరిగించండి. మరిగించిన తర్వాత కషాయం వస్తుంది. ఈ కషాయంలో 3 తులములు అంటే 30 గ్రాములు అంటే 35 గ్రాముల వరకు బెల్లాన్ని, మీరు ఎప్పుడైనా నేను చెప్పేటప్పుడు బెల్లం వాడాలని చెప్పిన ప్రతిసారి కూడా పాత బెల్లాన్ని, నల్లగా ఉంటుంది ఇది, కేజీ 80 రూపాయలు ఎంత ఉంటుంది నాకు తెలిసి, నేను ఆ రేటు కొంటున్నాను ఎనివే. మరి కాబట్టి ఈ బెల్లాన్ని తీసుకొచ్చి బాగా మరిగినటువంటి ఈ కషాయంలో, ఉల్లి కషాయంలో ఈ 30 గ్రాములు లేదా 35 గ్రాములు బెల్లం ఇందులో బాగా కలుపుకొని 3 వారాల పాటు గనక మీరు సేవిస్తే, అమ్మ మా అక్కల్లాంటి వాళ్ళు, అమ్మల్లాంటి వాళ్ళు, అందరూ సోదరీమణులందరికీ కూడా చెప్తున్నాను, మీరు గనక ఇది సేవిస్తే 3 వారాలు రెగ్యులర్ గా రోజు ఇది తాగుతూ ఉంటే, ఎప్పుడు తాగాలి అంటే పరగడుపున తాగితే మంచి ప్రయోజనం కనిపించే అవకాశం ఉంది. ఇలా తాగుతూ ఉంటే మీ బహిష్టు సమస్యలు పూర్తిగా పోయి నెలసరి పద్ధతిగా వచ్చి తీరుతుంది. మొత్తం శరీరం అంతా కూడా మీరు ఇచ్చినటువంటి ఈ శక్తి సామర్థ్యాలు శరీరానికి వచ్చినవంతా స్త్రీమూర్తి నుంచే వస్తాయి. కాబట్టి స్త్రీమూర్తుల కోసం ఈ అద్భుతమైన ఔషధాన్ని తెలియజేయడం జరిగింది. తప్పకుండా పాటించండి. దీనికి సంబంధించి మీరు మంచి రిజల్ట్ తెచ్చుకున్న తర్వాత నాకు కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతున్నాను. మీరు నన్ను ఫాలో అవ్వచ్చు యూట్యూబ్లో కూడా. యూట్యూబ్లో ప్రదీప్ వానపల్లి అని పేజ్ ఉంది, సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఎందుకు చెప్తున్నాను అంటే ఈ విషయం 10 మందికి ఉపయోగపడాలనేదే నా సదుద్దేశం. దయచేసి నన్ను అర్థం చేసుకుని ఇటు నాకు అండదండగా ఉంటారని కోరుకుంటూ నేను మీ Pradeep. Thank you, thank you very much.